హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటి మిరపకాయలతో వచ్చింది అనుకోవద్దు. ఇది చలికాలం కదా, mirapakay bajji అయితే ఆహా నోట్లో నీరు ఊరుతున్నాయా? మా ఆయన ఈ పెద్ద పెద్ద బుడ్డ మిరపకాయలు తీసుకొచ్చారండి. అయితే నా దగ్గర ఉన్న వాటితో కొంచెం అంటే ఎలా చేశానో చూపిస్తాను. mirapakay bajji అనేది ఒక గిన్నెలో ఉప్పు, కారం, పసుపు, అలాగే మసాలా వేసుకున్న తర్వాత నిమ్మకాయ రసం కొంచెం వేసుకొని కొంచెం వాటరీ వాటరీ లాగా కలుపుకున్నానండి. ఆ తర్వాత మిరపకాయలు నీట్గా కడుక్కొని మధ్యలోకి కా చాక్తో కట్ చేసి దాంట్లో ఉన్న పిక్కలు మొత్తం తీసి పడేసానండి. ఆ తర్వాత ఈ కలిపాను కదా, దాన్ని లోన ఫిల్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కారంగా ఉండకూడదు కాబట్టి. ఆ తర్వాత శనగపిండి వేసుకున్నా. శనగపిండిలోనికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం మసాలా, చక్కెర కొంచెం వేసుకోవాలండి లైట్గా. స్పూన్లో సగం వేసుకుంటే సరిపోద్ది. ఒక చిటికెడు రెండు చిటికెలు వేసుకుంటే అదో టేస్ట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం అది సీక్రెట్ ఇదనమాట, సీక్రెట్ ట్రిక్ అనమాట. ఏదైనా pakodi లోనికి కానీ దేంట్లోనికైనా సరే కొంచెం చక్కెర వేసుకుంటే మంచి భలే టేస్ట్ వస్తుందండి. ఆ తర్వాత ఏముంది, ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడి చేసుకున్నాక ఇలా కలిపి పెట్టుకున్నాను కదా, ఆహా ఇంత చల్లని వెదర్లో mirapakay bajjilu తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో కదా. నాకైతే ఫస్ట్ నేను తినేదాన్ని కాదు, మిరపకాయలు కారంగా ఉంటాయేమో, ఇంత పెద్ద పెద్ద మిరపకాయలు చాలా కారం నోరు మండిపోద్ది అని నేను అనుకునేదాన్ని అనమాట ఫస్ట్. ఆ తర్వాత అలాగా పెళ్ళైన తర్వాత ఇంకా అన్నీ అలవాటు అయిపోయాయండి మా ఆయన దయ వల్ల. ఇంకా mirapakay bajji అంటే ఇంకా వదలను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇద్దరం కూర్చొని నీకు రెండు నీకు రెండు అనుకుంటా చక్కగా కూర్చొని మంచిగా తింటానండి. ఈసారి ఇందులోకి కట్ చేసాం కదా, ఆ మిడిల్లో ఉల్లిపాయలు, వేరుశనగ పిక్కలు ఫ్రై చేసి పెట్టి, ఇంకా నిమ్మకాయ కొంచెం పిండుకొని టమాటా సాస్లో లేదంటే టమాటా కెచప్లో ముంచుకొని తింటే ఆహా స్వర్గం అండి. అంతే, ఏదైనా అంతే కదా. మనం చే మన చేతులతో చేసుకొని తింటే అదొక సాటిస్ఫాక్షను, బయట కొనుక్కొని తినేదానికంటే మన ఇంట్లో చేసుకొని తింటే అదో తృప్తి అనమాట. మన ఆడవాళ్ళకి ఎప్పుడూ ఉండేదే కదా. ఈసారి ఏంటంటే స్పెషల్ చట్నీ అనమాట. సబ్స్క్రైబ్.